Hi friends, welcome our channel Your Home Painting Solution. So ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇది త్రీ బిహెచ్కే ఫ్లాటు. మనకి ఇక్కడ ఒక హాల్ వచ్చేసింది, అటు సైడ్ ఇంకొక బెడ్రూము. ఇక్కడ చూసుకుంటే కానీ ఇది ఒక మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి కబోర్డ్స్ అవన్నీ వచ్చాయి. తర్వాత మనకు పెయింటింగ్ జస్ట్ ఈ వాల్స్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఒక బాత్రూమ్ వచ్చింది. ఈ బాత్రూంలో మనం పెయింట్లు వేయబోతున్నాము. సో ఈ పెయింట్స్ ఏం వాడుతున్నాము ఏంటి, తర్వాత దీనికి ఎన్ని లీటర్స్ అవుతుంది, దీని కాస్ట్ ఎంత అవుతుంది అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోదండి. సో ఇక మనం ఎన్ని లీటర్స్ అవుతుంది, అమౌంట్ ఎంత చెప్పే ముందు మనం వర్క్స్ వర్క్ ఎలా స్టార్ట్ చేస్తామనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. పేపర్ కొడతా ఉన్నాడు నీట్గా, లప్పం టచ్అప్ చేసుకున్నాడు. కింద ప్రతి ఒక్క రూమ్లో అన్నీ చెక్ చేసుకొని చెక్ చేసుకొని నీ పేరు, ఈయన పేరు అంజయ్. సో మంచిగా నీట్గా బాగా పనిచేస్తాడు, నాలాగనే కష్టపడతాడు. చూ చూస్తుంటే ఇదంతా టోటల్గా మేము పుట్టి పెట్టుకోవడం జరిగింది. ప్రతిదీ ఇంచు ఇంచు మొత్తం చెక్ చేసుకొని మనం పెయింట్లు స్టార్ట్ చేసుకుంటాము. ఇప్పుడు మనం ఒక ట్వంటీ లీటర్ తెచ్చుకున్నాము. ఇది రాయల్ గ్లిట్జ్లో చూపిస్తాను మీకు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది asianpaintsలో royal luxury emulsion Glitz ultra matte అని చెప్పేసి కొత్తగా వచ్చిందండి. ఇది మార్కెట్లో ఉంది ఇప్పుడు. దీని కోడ్ నెంబర్ వచ్చేసి L one five four, light colour, చాలా డీసెంట్గా బాగుంటుంది. సో చూశారు కదా, ఫోర్ ట్వంటీ లీటర్ తీసుకు రావడం జరిగింది. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ కదా. త్రీ బిహెచ్కే ఫ్లాట్కి మనకి పెయింట్ ట్వంటీ లీటర్ సరిపోతుంది. ఎక్స్టీరియర్లో మనం ఒక చిన్న వాల్ ఇచ్చాడు, రెండు బాల్కనీలు, తర్వాత రెండు బాత్రూమ్స్కి మనం ఫోర్ లీటర్ మళ్ళీ ఏసీ ఎక్స్టీరియర్ పెయింట్ తీసుకురావడం జరిగింది. అదే మనకు సరిపోతుంది. ట్వంటీ లీటర్లో ఒక three B H K flat walls, total walls మొత్తం చేసుకోవాల్సి ఉంది చేసుకోవాల్సి ఉంటుంది. సో సరిపోతుంది. అయితే కబోర్డ్స్ అన్నీ వచ్చాయి కదా, ఈ కబోర్డ్స్ వల్ల మనకు బెనిఫిట్ ఉంటుంది. మనకు ఒక త్రీ వాల్సే ఉంటాయి కాబట్టి ట్వంటీ లీటర్ సరిపోతుంది. సీలింగ్ ఆల్రెడీ వేసి ఉంది, నీట్గా ఉంది కాబట్టి రీపెయింటింగ్ వేసుకోబోతున్నాం వాల్స్ కాబట్టి ఓకే ట్వంటీ లీటర్లు వేసుకోవచ్చు. సో ఇప్పుడు అన్నీ చూసారు కదా, ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ మొత్తం పెయింట్ మనం తీసుకురావడం జరిగింది. దాని కాస్ట్ ఎంత ఉందో మనం మాట్లాడుకుందాము. ట్వంటీ లీటర్ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ కాస్ట్ దాని ప్రైజ్ పడుతుంది మనకి. మన లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది అని మీకు డౌట్ ఉండొచ్చు. లేబర్ కాస్ట్ వచ్చేసి మనకు ఎస్ఎఫ్టీ లెక్కన ఉంటుందండి. మనం మినిమం ఒక ఏరియా అంటే ఇప్పుడు ఒక వాల్స్ ఉన్నాయి కదా, ఈ వాల్స్కి మనం పేపర్ టచ్అప్స్ వేసి ఇట్లా కార్నర్స్ ఉంటాయి, ఈ కార్నర్స్ అంతా టచ్అప్ చేసుకొని తర్వాత కింద పేపర్ కొట్టుకొని అవన్నీ మనం వేసాం కాబట్టి లేబర్ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫైవ్ రూపీస్ తీసుకుంటున్నాం మనము, మార్కెట్ కంటే తక్కువ. ఫైవ్ రూపీస్లో మనకు టూ కోట్స్ పెయింట్ వేస్తాము. చూసారు కదా, టచ్అప్స్ తర్వాత వచ్చేసి రెండు కోట్లు పెయింట్ వేయబోతున్నాము. దీనికి కాస్ట్ ఫైవ్ రూపీస్ ఫర్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. మనకు దీంట్లో minimum three thousand five hundred S F T అట్లా వస్తుంది. దాన్ని బట్టి మనం మెజర్ చేసుకొని ఎంత కాస్ట్ వస్తే అంత మనం డబ్బులు పే పే చేయాల్సి ఉంటుంది కస్టమర్స్. సో మీరు కనుక పెయింట్ తెచ్చుకొని మీరే పెయింట్స్ తీసుకొచ్చి మాకు లేబర్గా ఇస్తే మీకు బెనిఫిట్లో ఉంటుంది. లేదు మా వల్ల అవ్వదు, మీరే తీసుకురండి, మీరే పెయింట్లు వేయండి అంటే దానికి ఒక కాస్ట్ ఉంటుంది. దాని కాస్ట్ గిట్లా నేను నెక్స్ట్ మీరు మీరు నాకు కాల్ చేస్తే నేను చెప్తాను. నా నెంబర్ వచ్చేసి nine two four seven one double four two double zero. నా పేరు వచ్చేసి రమేష్. నేను ఉండేది మణికొండలో ఉంటాను, చిత్రపురి కాలనీ. సో మీకు అందుబాటులో ఇక్కడ ఎక్కడైనా సరే సిటీ మొత్తం ఎక్కడైనా నేను వచ్చి వర్క్ చేస్తూ ఉంటాను. సిటీ ఆల్మోస్ట్ మొత్తం చేసిందే ఉంది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. సో నేనైతే ఇక వర్క్ ఎట్లా చేస్తున్నాను ఏంటనేది కొద్దిగా కొద్దిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. ఓకే, మళ్ళీ వీడియోలోకి వెళ్ళిపోదామా. సో పెయింటింగ్ అయితే మిక్సింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక అంబర్ బ్రష్ తీసుకోవాలి. అది ఫోర్ ఇంచ్లో ఫోర్ ఇంచ్ బ్రష్ తీసుకుంటేనే మనం నీట్గా కటింగ్ రావడం జరుగుతుంది. సో అలాగే మనకు ఒక ట్రే, తర్వాత వచ్చి వచ్చేసి రాయల్ రోలర్ అండి. ఇది asianpaintsలో ట్రూ కేర్ అని చెప్పేసి మనకు టెఫ్లాన్ కోట్ ఫినిషింగ్కి, తర్వాత రాయల్ ఎమల్షన్కి ఇలాంటి రోలర్సే వాడాల్సి వస్తుంది. సో నేను ఇప్పుడు ఈ రోలర్ ఇక్కడ తీసుకున్నాను కదా, ఒక ట్రేలో వేసుకోవడం జరిగింది. ఈ ట్రేలో వేసుకోవడం వల్ల ఏంటంటే వేస్ట్గా మనకు పెయింట్ కింద పడకుండా ఉంటుంది. అందువల్ల మనము అది నేను యూజ్ చేస్తూ ఉంటాను. సో చూస్తున్నారు కదా ఒక వాళ్ళకి నేను ఎలా వేస్తున్నాను ఏంటి అనేది. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. సో ఇది పది మందికి షేర్ చేసి మన వర్క్ ఏంటి, దీనికి కాస్ట్లు ఎంత వస్తుంది ఏంటి అని పది మందికి తెలియాలంటే మీరు వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఓకే అండి.